దైవభక్తి మాటల్లో కాదు, చేతల్లో చూపించాలి. రాముడి పేరు చెప్పుకొని ఓట్లు అడగడం కాదు, రాముడి ఆలోచన విధానం జీవితంలో పాటించాలి. సోమవారం ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ విజయ సంకల్ప యాత్రలో భాగంగా Jagtial లో సంఘం రెచ్చగొట్టే విధంగా రెచ్చిపోయి ప్రసంగించడం అభివృద్ధి అనుకుంటున్నారేమో. సమాజంలో నిరుపేద వర్గాల సంక్షేమం కోసం చేపట్టిన పథకాలు చేపట్టి విజయ సంకల్ప యాత్ర చేపట్టాలని ఆయన అన్నారు. దేశభక్తులు దేశ ద్రోహుల మధ్య జరుగుతుంది అంటూ రెచ్చగొట్టే ప్రసంగం చేయడం కాదని కాంగ్రెస్ చరిత్ర తెలుసుకొని మాట్లాడాలని అన్నారు. పాకిస్తాన్ తో కాంగ్రెస్ యుద్ధం చేసినప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్న బీజేపీ నాయకులు ఎక్కడ ఉన్నారు అని ఆయన ప్రశ్నించారు. పాకిస్తాన్ పై విజయ పతాకం ఎగరవేసిన ఘనత కాంగ్రెస్ దేనని, చరిత్ర పుటలు తిరిగి వేస్తే వాస్తవాలు తెలుస్తాయని, దేశ సమగ్రత ఐక్యత కోసం ప్రాణాలు అర్పించిన త్యాగమూర్తి ఇందిరాగాంధీని అటల్ బిహారీ వాజ్పేయి ఇందిరాగాంధీని అపర కాళీమాత అని కొనియాడారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఈ సందర్భంగా గుర్తు చేశారు.
ఇది దేశభక్తులకు దేశద్రోహుల మధ్య జరుగుతున్న యుద్ధం. ఎవరు దేశభక్తుడు, ఎవరు దేశద్రోహుడు అని చెప్పి అంటున్నా. సార్ నాకు అసలు మీకు ఈ దేశ చరిత్ర తెలుసా అని చెప్పి అడుగుతున్నా. ఈ దేశ చరిత్ర తెలుసా అని చెప్పి అంటున్నా. ఈ దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసినటువంటి మహానుభావులు ఎవరు తెలుసా అని చెప్పి అంటున్నా. ఈ దేశ స్వాతంత్రం కొరకు ప్రాణాలు అర్పించిన త్యాగమూర్తులు ఎవరో మీకు తెలుసా అని చెప్పి అడుగుతున్నా నేను. ఇవాళ పాకిస్తాన్తో యుద్ధం చేసింది ఎవరే? కాంగ్రెస్ చేసిందా, బీజేపీ చేసిందా? కాంగ్రెస్ పాకిస్తాన్ తోని కాంగ్రెస్ పార్టీ యుద్ధం చేసినాడు ఈ బీజేపీ ఎక్కడుందని చెప్పి అడుగుతున్నా నేను. ఇలా మాట్లాడే నాయకులు ఎక్కడున్నారని చెప్పి అడుగుతున్నా నేను. అంటే ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఏదైతుందో పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటింప చేయడమే కాదు, పాకిస్తాన్ పై విజయ పతాకం ఎగరవేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీదని చెప్పంటున్నా. వీళ్ళ బంగ్లాదేశ్ కు స్వతంత్రం కల్పించిన ఘనత వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీదని చెప్పంటున్నా. ఒకసారి చరిత్ర పుటలు తిరిగేస్తే తెలుస్తుంది అంటున్నా. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏదైతుందో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా అండ్ ప్రధానమంత్రి ఇందిరాగాంధీని అపర దుర్గామాతగా పోల్చిండు, అపర దుర్గామాత పోల్చిండు చెప్పి అంటున్నా, అపర కాళీమాత పోల్చిండు అని చెప్పి అంటున్నా. యావత్ ప్రపంచం చే కీర్తింపబడ్డటువంటి ఒక మహిళ ఇవాళ ఇందిరాగాంధీ గారు అని చెప్పి అంటున్నా. ఈ దేశ సమగ్రత కొరకు, ఐక్యత కొరకు వీళ్ళ ప్రాణాలు అర్పించిన ఒక త్యాగమూర్తి ఇందిరాగాంధీ గారు అని చెప్పి అంటున్నాను. వీళ్ళ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అనే భేద భావన లేకుండా వీళ్ళందరం కూడా ఈ జాతి, ఈ దేశం ఐక్యత ఉండాలనే ఒక భావన సంకల్పంతో ఇలా పంజాబ్ సిక్ ఖలిస్తాన్ ఉగ్రవాదులు ఏదైతుందో ఇందిరాగాంధీ గారిని పొట్టలు పెట్టుకోవాలి అని ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఏదైతుందో ప్రత్యక్ష అంటే సెక్యూరిటీకి ఏదైతుందో సిక్ మతస్థు తొలగిస్తే అది ఒక మతాన్ని ఏదైతుందో మరి కించపరిచినట్టు ఒక భావనతో ఏదైతుందో ఆమె అన్ని మతాలు గౌరవించి చివరికి ఆమె ప్రాణాలు త్యాగం చేసిన ఒక గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ గారు. మీకు దేశ చరిత్ర ఏం తెలిసే ఇవాళ వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు రాముల వారి పేరు చెప్పగానే సరిపోదు. రాముల వారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా పాలన కొనసాగాలని చెప్పండి. వీళ్ళ పురాణాల్లోనే కాదు, వీళ్ళ కలియుగంలో కూడా వీళ్ళ ప్రజాస్వామ్యత పాలనకు వీళ్ళ రాముల వారి పాలన ఏదైతుందో ఆదర్శం అని చెప్పంటున్నా. రాముల వారి పాలన ఆదర్శం అని చెప్పంటున్నా. ప్రజాభిప్రాయాన్ని గౌరవించడంలో రాముల వారిని మించిన అటువంటి ఒక పాలకుడు ఎవరు లేరు అని చెప్పంటున్నా. ప్రజాభిప్రాయాన్ని గౌరవించడంలో, ప్రజాస్వామ్యాన్ని గౌరవించడంలో ఆనాడు త్రేతాయుగంలో త్రేతాయుగంలో చెప్పంటున్నా నేను. ప్రజాభిప్రాయాన్ని గౌరవించి అటువంటి ఒక పురుషోత్తముడు, మహా గొప్ప పాలకుడు, పరిపాలకుడు ఏదైందో శ్రీరామచంద్రమూర్తి అని చెప్పంటున్నా. వారి గురించి నువ్వు మా నువ్వు ఎలా నువ్వు చెప్పుకునేది? ఆడిన మాట తప్పనటువంటి ఒక నాయకుడు ఎవరు ఉన్నారంటే పురుషోత్తముడు శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నా. ఆడిన మాట తప్పని వాడు అని చెప్పంటున్నా. పితృవాక్య పాల పరిపాలకుడు అని, పితృవాక్య పరిపాలకుడు అని చెప్పంటున్నా. తండ్రి మాట కాదనుకుంటే ఏదైతుందో రాజ్యాన్ని త్యజించిన ఒక గొప్పతనం, ఘనత ఏదైతుందో శ్రీరామచంద్రమూర్తి అని చెప్తున్నా. ఆయనకు నీకు పోలికేనానే? విదేశాల్లో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి, విదేశాలలో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తాను నువ్వు. ఒక్క రూపాయి ఇచ్చినాడే ఒక పేదవాడి అకౌంట్లో? ఇదే నా శ్రీరామచంద్రమూర్తి పాలనకు ఆదర్శం. ఆడిన మాట తప్పని ప్రజా నాయకుడు ఏదైతుందో శ్రీరామచంద్రమూర్తి అని చెప్పంటున్నా. నువ్వు నీ రాజ్యకాంక్ష కొరకు, నీ రాజ్యకాంక్ష, నీ అధికార తాపత్రయం కొరకు, అధికార తాపత్రయం కొరకు వీళ్ళ దేశాన్ని ఏదైతుందో వీళ్ళ పెట్టుబడిదారులకు కైవసం చేస్తున్నటువంటి ఒక పాలన వీళ్ళ ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ మోడీ గారు అని చెప్పంటున్నా. దేశ సరిహద్దులు ఏదైతుందో గడిచిన పదిహేను రోజులకెళ్ళి రాజధాని నగర సమీపంలో ఏదైతున్నదో రైతులు కనీసం మద్దతు ధరకు చట్టబద్ధత కావాలని చెప్పిన వాళ్ళు ఏం అడుగుతలేరు. ఎంఎస్పి వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర చట్టబద్ధత కావాలని అడుగుతున్నా. ఇప్పుడు ఎంఎస్ స్వామినాథన్ గారికి ఏదైతుందో భారతరత్న బిరుదాంకితం చేస్తారా? చౌదరి చరణ్ సింగ్ గారిని భారతరత్న బిరుదాంకితం చేస్తారని చెప్పి అంటున్నా. అదే చౌదరి చరణ్ సింగ్ ఏదైతుందో రైతులను రుణముక్తులు చేయాలని చెప్పని ఏక మొత్తంగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసినటువంటి ఘనత చౌదరి చరణ్ సింగ్ అని చెప్పంటున్నా. మద్దతు ధర కల్పన కొరకు ఏదైతుందో ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని నిర్ణయం తీసుకోవాలని చెప్పని సలహాలు సూచన చేసింది విశ్వనాథ్. భారత కలిసి ఇందుకేనా? ఏంటి మీ పాలన, ఏంటి మీ పాలన అని చెప్పంటున్నాను నేను. రైతాంగం ఏదైతుందో ఢిల్లీ సరిహద్దుల్లో గత పదిహేను రోజులకెళ్ళి దినము రాత్రి చూడకుండా మరి ప్రాణాలు అర్పిస్తుంటే నువ్వు వాళ్ళ గురించి ఆలోచన లేదు. దేశభక్తి ఎక్కడరా నీ దేశభక్తి? నువ్వు ఎక్కడున్నావు దేశభక్తి అని చెప్పి, ఎక్కడున్నావు దేశభక్తి అని చెప్పండి అని ఇంకోటి అంటాడు, మనకు అభ్యర్థి ప్రధానం కాదు, మోడీ గారిని చూసి ఓటేయాలి. ఎస్, నీ రాజకీయ పార్టీ కాబట్టి నువ్వు మోడీ గారిని చూసి ఓటేయాలని చెప్పని అడుగు, తప్పులేదు. కాంగ్రెస్ పార్టీ కూడా రాహుల్ గాంధీ గారిని చూసి ఓటేయాలని అడుగు, తప్పులేదా? కానీ అభ్యర్థి ఎవరో మనకు అవసరం లేదంట. మరి నీ అభ్యర్థి నీకు ఎందుకంత విశ్వసనీయత లోపిస్తుందని చెప్పంటారు. ఎందుకు నీ నీ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిత్వం పట్ల నీకు విశ్వసనీయత లోపిస్తుందని చెప్పంటున్నా. అభ్యర్థి ఎవరైనా ప్రధానం కాదు, అభ్యర్థి ఎవరైనా మంచిదే, మన ప్రజలకు అందుబాటులో ఉన్న మంచిది, అందుబాటులో లేకుండా మంచిదే, పని చేసిన మంచిదే, పని చేయకుండా మంచిది. ఇదే నన్ను ఈ వాచ. నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? గమనించిందా? అభ్యర్థి ఎవరైనా ప్రధానం కాదంట. నువ్వు ఐదు సంవత్సరాలు ఏం చేసింది అంటున్నా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో? అసలు ఓటు అడిగే నేచర్ నీకున్నదే? ఇవాళ ఏదైతుందో మల్లాపూర్ షుగర్ ఫ్యాక్టరీ సందర్శించడానికి పోతున్నారు నాయకులు. నాలుగేళ్లకి ఇవాళ మల్లాపూర్ షుగర్ ఫ్యాక్టరీ గుర్తుకొచ్చింది. నాలుగు సంవత్సరాలకి ఏదైతుందో నీ మల్లాపూర్ చక్కెర కార్మికులు ఇవాళ గుర్తుకొచ్చింది. దిగిపోయినా దిగిపోయినా గుర్తుకొచ్చింది. ఇలా కాయలా పడ్డ పరిశ్రమలు పునరుద్ధరింపజేసే అవకాశం నీకు ఉండే. నువ్వు కాయలా పడ్డ పరిశ్రమలు పునరుద్ధరింప చేయడానికి చేసిన ప్రయత్నం ఏందని చెప్పండి. ఇలా రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా షుగర్ ఫ్యాక్టరీ పునః ప్రారంభానికి సంబంధించి వీళ్ళు ఎన్నికలు చేసిన వాగ్దానమే కాదు, అసలు ఈ చక్కెర కర్మాగారాన్ని ఆరంభింప చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి. ఇవాళ మీరేదైతున్నదో చక్కెర కర్మాగారం తెప్పించడానికి వరకు ఏదైతుందో రేపు ఎన్నికల ప్రక్రియ షెడ్యూల్ వెలువడబోతుంది. ఇలా మంత్రి కిషన్ రెడ్డి గారు సందర్శిస్తున్నారని చెప్పంటున్నా. ఇన్ని రోజులు గుర్తు రాలేదు ఈ చక్కెర కర్మాగారం మూతపడి ఉన్నది, దీన్ని పునః ప్రారంభింప చేయాలి, రైతాంగానికి వరికి ప్రత్యామ్నాయంగా ఒక పంటకు అవకాశం కల్పించడానికి ఆలోచన లేదు. ఏం చేసింది భారతీయ జనతా పార్టీ నాయకులు? ఇదే బలహీన వర్గాల పట్ల మీ ప్రేమ? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే ఇలా రాజ్యాంగ పరంగా రాజ్యాంగబద్ధంగా అతడు దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, మహిళలే కానీ వారి కల్పించబడ్డ హక్కులను ఏదైతుందో వారి కల్పింప చేయబడే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఏదైతుందో వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి వీళ్ళ ఎన్నికలు నిరూపించేస్తున్నారు రేపు ట్వంటీ ఎయిత్. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం అని చెప్పంటున్నా. ఎవరు అధ్యక్షుడు అవుతారు, ఎవరు చైర్మన్ అవుతారు మాకు సంబంధం లేదు. రాష్ట్రంతో సరిపెట్టడం కాదే. ఇలా మహిళలకు సంక్షేమం ఏదైతుందో ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పి తలుస్తే పది రూపాయలకి అమ్ముడు పోతారా? ఇదే నన్ను మహిళకి ఇచ్చే ఆత్మ గౌరవం. ఇలా ప్రభుత్వ పరంగా కల్పించే ఒక సంక్షేమ కార్యక్రమం ఇవాళ నీకేదైతుందో అది అమ్ముడు పోతాడు కనబడుతున్నా. అదే ఇదే నువ్వు ఆడబిడ్డలకి ఇచ్చే గౌరవం అని చెప్పి అంటున్నాను నేను. నీ మోడీ గారు వచ్చిన ఏం చేసిందే? నాలుగు వందల రూపాయల సిలిండర్ ఏదైతుందో పన్నెండు వందలు చేసిందే. ఇదే నీ అభివృద్ధి, ఇదే నీ విజయ సంకల్ప యాత్ర అని చెప్పి అంటున్నాను నేను. అది ఐదు వందల రూపాయలకే సిలిండర్ కల్పింపజేయబడే విధంగా రేపు కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో రేపు సిలిండర్ పంపిణీ ఆరంభించబోతున్నాం చెప్పి. నీ కల్పించుడు చేత కాదు, మేము కల్పిస్తే నువ్వు ఓర్వలేవు. రాముల వారు ఏదైతుందో మహిళలు ఈ విధంగా కించపరచని చెప్పినాడే. నేను ముందు రాముల వారి పేరు చెప్పే ముందు ఏదైతుందో వారి ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చు. రాముల వారి గురించి నువ్వు మాట్లాడకపోబోయే ముందు రాముల వారి పాలన అంటే వారి ఆలోచన విధానాన్ని పుణికిపుచ్చు ముందుగా వారు ఏ విధంగా ప్రజాస్వామ్య పాలన ఆడిన మాట తప్పకుండా పాలన చేసిందో అది ప్రధానమని చెప్పంటారు. ఇక్కడ Jagtial లో కోదండ రామాలయం సమీపాన రాముల వారి ఆలయం ఆక్రమణకు గురవుతుంటే దాన్ని కాపాడే ప్రయత్నం చేసి జై శ్రీరామని నిర్మించింది వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటే జీవన్ రెడ్డి అంటున్నాను. మీరు అనేవాళ్ళు శ్రీరామచంద్ర ప్రభు గురించి మాట్లాడే ఇలా భారతీయ జనతా పార్టీలో సచిన్లు ఉన్నారు, అద్వానీ గారు ఉండిరి, మురళీ మనోహర్ జోషి గారు ఉండిరి, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉండిరి.
మీరు అనే వాళ్ళ కాంగ్రెస్ గురించి మాట్లాడేది, మీరు అనే కాంగ్రెస్ గురించి మాట్లాడేది చెప్పంటున్నాను. అసలు కాంగ్రెస్ లేకుండా అరవింద్ ఎక్కడ ఉన్నాడే? ఇది ఎక్కడ పుట్టిండు, ఎక్కడ పెరిగిండు? నాకు ఆశ్చర్యం అని చెప్పంటున్నా. అసలు ఓటు అనేటువంటి ఒక ఆలోచనతో ఏదైతుందో రాముల వారి పేరు చెప్పుకునే ప్రయత్నం చేస్తే ఆ దేవుడు సహించడం చెప్ప, ఆ దేవుడు సహించడం చెప్ప. శ్రీరామచంద్ర ప్రభు అనే దేవుడు ఏదైతున్నదో వారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఎవరు ప్రజాస్వామ్య యుతంగా కుల మతాలకు అతీతంగా ఎవరు ముందుకు పోతాడో వారిని మాత్రమే కరుణిస్తాడు, కటాక్షిస్తాడు అని చెప్పారు. మీ రాజకీయ లబ్ధి కొరకు ఆలోచించి స్వార్థ ప్రయోజనాల కొరకు వాడుకునే ప్రయత్నం చేస్తే ఇలా రావణాసురుడికి పట్టిన గతి మీకు పడతా చెప్పండి. దేశభక్తులు, దేశభక్తులు కూడా దేశభక్తి ఎవరు దేశభక్తులు? ఒరే ఎన్నడు పుట్టిండు, ఎక్కడున్నాడు, ఆయనకి అసలు ఇందిరాగాంధీ చరిత్ర తెలుసా, కాంగ్రెస్ పార్టీ చరిత్ర తెలుసా అని చెప్పంటూ నేను. పాకిస్తాన్తో యుద్ధం చేసి ఇద్దరు కూడా ఉన్నారే, కాంగ్రెస్ పార్టీ మాత్రం యుద్ధం చేసి పాకిస్తాన్తో యుద్ధం చేసింది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రం యుద్ధం చేసింది. ప్రత్యక్ష యుద్ధం చేసింది, ఓపెన్ డిక్లేర్ చేసి యుద్ధం చేసిన పాకిస్తాన్తో యుద్ధం చేయడమే కాదు, పాకిస్తాన్ ఏదైతుందో కాల రాసింది, కన్ను మళ్ళీ తెరవకుండా చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నారు. అపర దుర్గాదేవి ఇందిరాగాంధీ, అపర కాళీదేవి దుర్ ఇందిరాగాంధీ, నేను అన్నది కాదు ఇది, అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు, పార్లమెంట్ సాక్షిగా అన్నారు చెప్పండి. రికార్డు తీసి చూసుకోవచ్చు ఇప్పుడు చెప్పంటున్నా, పార్లమెంట్ సాక్షిగా అన్నారు అటల్ బిహారీ వాజ్పేయి గారు. రెచ్చిపోయి ప్రసంగాలు చేయడం కాదయా, ఈ రెచ్చిపోయి ప్రసంగాలు చేసే వాళ్ళు ప్రజా జీవితంలో రాకముందు వాళ్ళ వాళ్ళ ఆలోచన, వాళ్ళ జీవితం ఏముండేది ఒకసారి ఆలోచించాలి. Let be anybody. ఈ రెచ్చిపోయి ప్రసంగం చేసే భారతీయ జనతా పార్టీ నాయకుల గత చరిత్ర, ఈ రెచ్చిపోయి ప్రసంగాలు చేసేటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల గత చరిత్ర, పూర్వ చరిత్ర, విట్నెస్ గా పిలువబడ్డటువంటి ఒక వ్యక్తి అసలు నేరస్తులు కూడా ఆధారం లభిస్తే మార్పు చేసే అవకాశం ఉంటే చట్టంలో ఉన్నది. ఇది రెండు సంవత్సరాలు నడుస్తుంది సీరియల్, నడిచే నడుస్తుంది అంటున్నా. ఇది రెండేళ్ళే నడుస్తుంది సీరియల్. ఇంకో ఇది బీజేపీ, ఇంకో ఇది బీజేపీ అని చెప్పి అంటున్నా. ఎట్లయితే ఎన్ని కలిస్తే ఇ అయిపోయి ఇ అయిపోయి ఇ అయిపోయి నాకు అది ఏమైతుంది, అది ఏదేదో కానీ ఏమా అసలు దొంగలు పట్టుకోక ఏదైతుందో నేను పట్టుకుంటున్నా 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 వీళ్ళు ఏది ఇది తెర వెనుక ఆడే నాటకానికి ఏదైతుందో వీళ్ళ కళ్ళ ముందు కనబడుతున్నాయని చెప్పి అంటున్నా. వీళ్ళ కవిత గారి యొక్క నేనే ఆశ్చర్యపోయిన చూసి ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీస్ జారీ చేయబడ్డట్టయితే I'm pre occupied, నా ముందస్తు కార్యక్రమాల్లో ఏదైతుందో నేను నిమగ్నమై ఉన్నందున నేను విచారణకు హాజరు కాలేను. నేను ముందస్తు కార్యక్రమాలకు నిమగ్నమై ఉన్నందున నేను విచారణకు హాజరు కాలేదు. మరి సిబిఐ ఏం చేసిందో నాకు తెలియదు. అంటే నేరాలు ఆరోపింపబడ్డ ఒక వ్యక్తి విచారణ అధికారిని ఏదైతుందో ఆదేశిస్తున్నట్టు కనపడుతుంది. విచారణ వల్ల ఏ విధంగా నడుస్తుందో గమనిస్తామని చెప్పంటున్నాను. ఇది రెండేళ్ళకి నడుస్తుంది చరిత్ర, ఇది ఎలా కాదు. రెండేళ్ళకి సీరియల్ నడుస్తుంది, రెండేళ్ళకి సీరియల్ నడుస్తుంది. మన గోపిక తగ్గింది. ఇవాళ పేపర్ చదువు మానేసినట్టు న్యూస్ వస్తే. ఏ సంకల్ప యాత్ర నిజంగానే మీరు చేసిన కార్యక్రమాలు, రాములవారి గుడి నిర్మాణం చేసారు, రాములవారి గుడి నిర్మాణం చేసిన సంతోషం చెప్పండి, we welcome. మేము రాములవారిని సందర్శించుకున్నామే, మేము రాములవారిని సందర్శించుకున్నామని చెప్పి అంటున్నా. నువ్వు ఇవాళ గుడి కట్టినా చెప్పి అంటున్నావా? ఇక నేను నలభై ఏళ్ళు గుళ్ళు కడుతున్నా, నేను నలభై ఏళ్ళకి గుళ్ళు కడుతున్నా అని చెప్పి అంటున్నాను. ఇవాళ నువ్వు ఒక గుడి గురించి చెప్తున్నావు. నలభై సంవత్సరాలు కానీ దేవాలయ నిర్మాణంలో నిమగ్నమై ఉన్నా చెప్పండి. నలభై సంవత్సరాలు నిమగ్నం. ఉదాహరణ Jagtial లో కోదండ రామాలయం కానీ, ఎడ్లంగట్లో విద్యానగర్ దే రామలవారి దేవాలయం ఇవి మీకు కళ్ళ ముందు ఉన్నాయని చెప్పి అంటున్నాను. మరి మీ మిత్రుడు అరవింద్ గారు ఎన్ని గుళ్ళు కట్టిడు నాకైతే తెలియదు.
పోయాక నాకు చెప్తే ఏమన్నంటే వీళ్ళు గుళ్ళ గురించి మాట్లాడతామని చెప్పంటే, నేను నా మతాన్ని నా మతాన్ని నేను ప్రేమిస్తా. నేను ఒక హిందువుగా ఏదైతుందో నా దైవాన్ని ఆరాధిస్తా, నా దేవుని ఆరాధిస్తా. అట్ the same time ఇతర మతాన్ని కూడా నేను గౌరవిస్తాను. అట్ the same time ఇతర మతాన్ని కూడా నేను గౌరవిస్తాను. మత ద్వేషి ఎవరున్నా కానీ ఏదైతుందో అది నీ మతాన్ని నీ మతాన్ని నువ్వు ప్రేమించు, కానీ ఇతర మతాన్ని ద్వేషించకని చెప్పండి. నా మతం పట్ల విశ్వాసం ఏదైతే, హిందూ మతం పట్ల విశ్వాసం ఏదైతుందో, నాకున్నంత విశ్వాసం ఏదైతుందో మీకు ఎవరికి లేదు అని చెప్పండి. ఆచరణలో చూపెట్టమని నేను అని చెప్పంటున్నా, ఆచరణ ప్రధానం అని చెప్పంటున్నా నేను. కేవలం ప్రకటనలు కాదు, ఆచరణ ప్రధానం అని చెప్పంటున్నా. దైవభక్తి అనేది ఆచరణ ప్రధానం అని చెప్పంటున్నా. ఒకవైపు ఏదైతుందో టిఆర్ఎస్ తోని ఇవాళ తెర వెనుక ఒప్పందాలు, ఇవాళ నేను చూశానే ఆ కవిత గారికి నోటీస్ ఇచ్చిండు ఫార్టీ వన్ కింద, ఆమెనే నిర్దేశిస్తుంది సిబిఐ, నాకు రాను, నేను రాను పో, ఏం చేస్తావు చేసుకో, పురియ బాగుంటుంది మంచిగా ఉందా. ఒక నేరస్తుడు ఏదైతే విచారణ అధికారిని ఆదేశిస్తుండు, నేరం ఆరోపింపబడ్డ ఒక వ్యక్తి విచారణ అధికారిని ఆదేశిస్తుండు, నేను రాను పో. నిజంగా ఏదైనా కోర్టు విచారణ నిలిపివేసే విధంగా మధ్యంతర ఉత్తర్వులు ఇస్తే విచారణ చేపట్టడం వీల్లేదు.
పార్టీకే ప్రజలందరూ ఓటేసి ఎంపీగా గెలిపిస్తారని, రాష్ట్రంలో పదిహేడు సీట్లను ఎంఐఎం పాత బస్తీతో పాటు అన్ని మేమే కైవసం చేసుకుంటామని బండి సంజయ్ కామెంట్ చేశారు.
ఇప్పుడు నేనేమన్నా నేను కదనే కదనే రాముని నమ్ముకోవడం అంటే ఏదైతుందో రాముని పేరు చెప్పుకొని బతుకుడు కాదు, రాముని పేరు చెప్పుకుని ఓట్లాడుడు కాదు. రాముని వారి యొక్క ఆలోచన విధానాన్ని నీ జీవన విధానంలో ఏదైతుందో నువ్వు అనుకరించు అని చెప్పంటున్నా. నేను అన్నది ఏం చెప్పా నేను? రాముల వారి యొక్క ఆలోచన విధానాన్ని జీవన విధానంలో నువ్వు అమలుపరచు అని చెప్పంటున్నా నేను. అటువంటి వాడికి ఇవాళ ప్రజలు పట్టగడతారని చెప్పంటున్నా. రాముల వారి యొక్క ఆలోచన విధానాన్ని వారి జీవన విధానంలో ఎవరైతే అనుకరిస్తారో వారికి మాత్రమే ప్రజలు పట్టగడతారని చెప్పంటున్నా. ఏమైందా? నువ్వు విదేశాల్లో మూలిగిన నల్లధనాన్ని తీసుకొచ్చి ఏదైతుందో ప్రతి పేదవాడి అకౌంట్ లో పదిహేను లక్షలు వేస్తాను అన్నవాన్ని లేదా అన్నవాన్నే చెప్పంటు నేను. నువ్వు ఎంతవరకు ప్రతి పేదవాడి అకౌంట్ లో పదిహేను లక్షలు వేయవు, ఎంతవరకు విదేశాల మూడుతో నల్లధనాన్ని దేశానికి తీసుకురాలేవో, నువ్వు రాముల వారిని కొలిచే హక్కు నీకు లేదు అని చెప్పంటున్నా. ఆడిన మాట తప్పని వాడు మాత్రమే శ్రీరామచంద్ర ప్రభువుని కొలిచేటువంటి హక్కు ఉంటుందని చెప్పండి. అందరూ శ్రీరామచంద్ర ప్రభు ఇవ్వలే, అందరూ నామినేషన్ ఇవ్వక దేవుని దగ్గర పత్రాలు పెట్టి పోతామా? ఏ సంజయ్ గారు ఎక్కడ నామినేషన్ అదే కొండగట్టు పెడతారు కావచ్చు, నేను అదే కొండగట్టు పెడతాను. నేను అందరూ దేవుని భక్తి ఉన్నోళ్ళమే, భక్తి లేనోడేవులే. అలాగే భక్తి ఉంది అనుకుంటే ఎట్లా? ఆ భక్తి అనేది కేవలం మాటలు కాదు, చేతలకు ఉండాలి. నిజ జీవితంలో రాముల వారి యొక్క ఆలోచన విధానాన్ని అనుకరించాలి. నీ జీవన విధానంలో ఏదైతుందో దాన్ని జీర్ణింప చేసుకోవాలి. రాముల వారి యొక్క ఆలోచన విధానాన్ని నీ జీవన విధానంలో జీర్ణింప చేసుకోవాలని చెప్పండి.